ఆయన రెండు సంవత్సరాలకి వీడియో రెండు సంవత్సరాలు లక్ష మందితో పెట్టే బదులు మనం సైన్యాన్ని తయారు చేస్తాం ఈ లోపు,
చెయ్యి.
డౌటే లేదు.
అట్లా కాదు, ఇప్పుడు అట్లా కదా, ఇప్పుడు నీకు మరి ఇంతమంది పాస్టర్లు తెలుసు కదా, ఒక్క పాస్టర్తో అయినా నాకు డిబేట్ పెట్టచ్చు కదా బైబిల్ మీద.
సైన్యం ఆల్రెడీ.
యేసు మనుషుల పాపాల కోసం చనిపోయాడు, ఇదిగో ప్రూఫు. యెహోవా ఇంత మంచి దేవుడు, ఇదిగో ప్రూఫు అని చెప్పి మాకు చూపించవచ్చు కదా.
మరి నువ్వు వస్తావా మరి స్టూడియోకి?
వస్తా, ఎవరుంటారు చెప్పు నాకు, పిలు.
ఎవరిని పెట్టిమంటావు చెప్పు? ఎవరిని పెట్టి? అజయ్ బాబుని పెట్టిమను?
అభినయ దర్శన్, ఆ అజయ్ బాబు కానీ అభినయ దర్శన్ కానీ పిలు పిలు మరి.
అజయ్ బాబుని పెట్టినా? అజయ్ అభినయ దర్శనం వద్దులే, అభినయ దర్శనం అంటే మళ్ళీ ఇక నీ క్యాండిడేట్కి ఆయన.
నా క్యాండిడేట్ ఏముందిలే, మేము మతపరంగానే, లేదంటే ఆయనతో నాకేముంది పాపం.
అదే నీ క్యాండిడేట్ నూట నలభై కోట్లు వంద కోట్లు.
దెబ్బకి వంద అసలు మా ఆవిడ మాట్లాడిన భయం వేస్తుంది నాకు అంటున్నాడు. ఎవరు ఫోన్ చేస్తారో అంత ఇట్లా ఏందో ఇది. దెబ్బకి షాక్ తిని నెల రోజులు అజయ్ బాబు అభినయ దర్శులు అసలు లైవ్లే లేవాయా పాపం.
అజయ్ అజయ్ బాబు కొంచెం తెలివిగానే ఉంటాడులే అన్న, ఆయన భలేవాడివే.
ఏం తెలియలేదు అజయ్ బాబుకి. నా నెంబర్ ఓ పని చేయి, నువ్వు ఏం లేదు, ఏ సబ్జెక్ట్ ఉందో ఓ పని చేయి, యాక్టర్ రాజు మీతో మాట్లాడతారంటారు కలపండి.
లేదు లేదు మంచి సబ్జెక్టు అజయ్ బాబుకి మంచి సబ్జెక్ట్ ఉంది, నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు అజయ్ అన్నని.
అదేనండి, అజయ్ బాబు దగ్గర ఏముందో తెలుసా, అతనికన్నా అజయ్ అభినయ దర్శనే బెటరు. ఎందుకు బెటర్ అంటారంటే అంత పౌరుష పదాలు వాడవు.
నీకు నీకు బుక్ అయ్యాడు కాబట్టి.
నాకు అజయ్ బాబు కూడా బుక్ అయ్యాడు, ఆయనకే తెలుసు. నాకు ఓ పని చేయండి భానుమేకల గారు, మీరు ఏం చేస్తారంటే, సార్ మీతో యాక్టర్ రాజు మాట్లాడతారు అని చెప్పి వాడు వాడు మాట్లాడతాడని ఫోన్ కలపండి.
ఏది మరి కాల్ రికార్డులు పెట్టలేదే? కాదండి, నన్ను కాదు కాదు రాజన్న, నన్ను బుక్ చేయలేదేంటి నీ అమ్మ? నువ్వు అందరికీ ఫోన్ చేసి నాకు చేయాలిగా నువ్వు.
ఏముంది నీ దగ్గర? ఏం పాస్టర్ కాదు, నువ్వేం జర్నలిస్ట్వి, నీ దగ్గర ఏముంటుంది చెప్పు. నీ కష్టంతో నువ్వు బతుకుతుంటే నాతో ఏం పని నీకు?
అంతేనంటావా?
ఇప్పుడు ఏదైనా కానీ నేను ఎవడైతే బాగా వీడు దోచుకుంటున్నాడు సమాజానికి, వీడు చీడ పురుగు అంటే వాడిని వేసుకుంటా, వాడు ఎంతటోడైనా కానీ.
సరే ఎక్కడున్నావు అన్నా? ఎక్కడున్నావు?
దేవనల్లి బెంగళూరు.
బెంగళూరులో ఉన్నావా? అన్నా నిజం చెప్పు,
లే లేదు బెంగళూరు దేవనల్లి. నేను ఉండేది ఇక్కడే.
ఏం ఏం చేస్తున్నావు అక్కడ?
మాదా మాది ఉందిలే, ఆయుర్వేదిక్ షాప్ ఒకటి ఉంది, ఒకటేమో బంగారు షాప్ ఉంది. ఏదో నా బాధ నేను పడుతున్నా బతుకు తెరువుకి. ఈ మధ్య మధ్యలో అనవసరంగా టైం వేస్ట్ ఈ పాస్టర్లతో. ఏమో ఆగలేము, వెళ్ళి ఇంత దోచుకుంటున్నారు అమాయకుల్ని అని చెప్పి వాళ్ళ నోటితోని వాళ్ళ దరిద్రాన్ని తెప్పించడం.
సరే కానీ నేను ఈరోజు నైటు ఒక ఇరవై మంది పేదవాళ్ళకి చిట్కాయితలు ఏరుకునే వాళ్ళకి దుప్పట్లు పంచుతున్నా.
Very good, very good.
నీ వంతు సాయం చేయి, నీ పేరు చెప్పిస్తా. ఈ నెంబర్కి ఫోన్పే చేయి.
నాకు ఫోన్పే లేదు.
ఏ పిచ్చన్నా ఇంతమంది ఉంటారు నీ ఫ్యాన్స్, ఏ పిచ్చలేవా? నీ పేరు చెప్పి ఇస్తానన్నా, వీడియో పెడతా నీకు.
నేను పెడతాలే నీకు.
చీరలు
నీకు నువ్వు అడిగావు కాబట్టి తప్పు లేదు, సమాజం కోసం నేను పెడతాలే. నా నెంబర్కి ఫోన్పే లేదు.
ఏ పిచ్చన్నా ఎవరో ఒకళ్ళ దగ్గర నుంచి ఒక పదిహేను వందలు రెండు వేలు
సరే సరే సరే.
ఏ పిచ్చి? నేను మంచికేగా అడిగింది,
తప్పులేలే, ఏమీ తప్పులేదు.
తప్పేమన్నా ఉందా చెప్పు.
సమాజ శ్రేయస్సు కోసం ఎవరైనా ఏమైనా చేయొచ్చు.
నీ పేరు చెప్తే ఇస్తా, యాక్టర్ రాజు గారు ఇట్లా పంపించారని నీ నీ పేరు చెప్తే వీడియో చేసి ఛానల్లో పెడతా.
దానికి కుల కుల ఓకే, వెరీ గుడ్. దానికి కుల మతాలకి సంబంధం లేదు. మంచి ఎవడు చేసినా మంచే. ఇప్పుడు అది ఈ కులం వాడు చేస్తే మంచి, ఆ కులం వాడు చేస్తే మంచి, ఈ మతం వాడు చేస్తే మంచి, ఆ మతం వాడు, మానవత్వానికి మతం లేదు, దాన ధర్మానికి కులం లేదు.
అవును, అదే నేననేది కూడా అదే, నాకు కులం మతం కాదు, మానవత్వమే ముఖ్యం.
మానవత్వం అంటే వెళ్ళి దారుణంగా మాట్లాడేవాడు సాంబశివరావు గాడికేమో వాడు వత్తాసు పలుకుతూ అభిలేదు. ఇప్పుడు వీడున్నాడు వాడు అని జాక్సన్, వాడు అంత దరిద్రం చేశాడు ఆడపిల్లల్ని.
అంటే ఇప్పుడు ఇదిగో, ఇప్పుడు చాగంటి గారికి మొన్న మొన్న నా వీడియో చూసావో లేదో, చిన్నజీయర్ గారికి పాలాభిషేకం చేస్తాను అని అన్నా, చేసి చూపిస్తా చూడు.
అన్నావు ఇప్పుడు అట్లా కదయ్యా.
మరి మంచి చేసినప్పుడు మంచి మాట అన్నప్పుడు ఎవరినైనా మరి నేను అప్రిషియేట్ చేస్తా.
అదో నేను కాదట్లేదుగా భానుమేకలు గారు.
చిన్నజీయర్ గారు అంటే మేము చాగంటి గారి ప్రవచనాలు మేము స్టేటస్లో పెట్టుకుంటాం, గరికపాటి గారి ప్రవచనాలు నేను స్టేటస్లో పెట్టుకుంటా.
ఖచ్చితంగా ఖచ్చితంగా
బ్రదర్ షఫీ గారు మంచి మోటివేషన్ చేస్తాడు, ఆయన వింటాం, ఏం తప్పే ఉంది.
నీ ఆయన ఈ మధ్య మోటివేషన్, అంతకుముందు కూడా అతను మా మత ప్రచారమే చేశాడు. ఇక హిందువులు తిరగబడటంతో మోటివేషన్కి వచ్చాడు బ్రదర్ షఫీ గారు, మారాడు.
ఏదో
ఏంటంటే సమాజ హితం కోసం ప్రతి మతం వాళ్ళు పోరాటం చేయాలి, పాటుపడాలి, అప్పుడే దేశం బాగుంటుంది.
ఇప్పుడు ఆయన అంత మీటింగ్ పెట్టి కాదు, అంత మీటింగ్ పెట్టాడు కరుణాకర్ గారు, కోటి రూపాయలు అవని యాభై లక్షలు అవని. మీ అమ్మ మన పేద పూజారులను ఒక్కొక్కరిని ఎలికి తీసి shiva shakti ఆధ్వర్యంలో ఇంతమంది పూజారులకి మేము ప్రోత్సాహం నగదిస్తున్నాము అని చెప్పి ఎంత బాగుండేది అసలు, ఎంత హిట్ అయ్యేది అతనికి చెప్పు.
అవునండి, అతను చెప్పేదేనండి సార్.
ఎట్టో అభిమానులు ఎట్టో ఉండేవాళ్ళు ఉంటారుగా, అభిమానులు ఎట్టో ఉండేవాళ్ళు ఉంటారు కదా.
ఇప్పుడు వినండి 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 ఆయన
క్రిస్టియన్ మీటింగ్ చూసి కాపీ కొట్టడం కాకపోతే
వినండి, ఆయన చేసేది ఏంటి? ఎవరినైతే హిందువుల్ని మతం మార్చి దోచుకు దొబ్బుతున్నారో ఆ ఆ పాస్టర్ల మీద పోరాటం చేస్తున్నాడు ఆయన. ఆయన ఏమన్నా ఈ సేవా కార్యక్రమాలని పెడితే సంస్థ తప్పులేదు, దాని తగ్గట్టు అతను చేస్తున్నాడు.
అంటే సేవా కార్యక్రమాలు చేయకూడదనే రూల్ ఉందా?
చెయ్యొచ్చండి, ఆయన చేసేది ఆయన చేస్తున్నాడు. ఇప్పుడు నేను చేసే కాబట్టి నువ్వు చెయ్యి అంటంలో ఏంటది? ఇప్పుడు ఎవడు ఏం చేయగలరో వాడు చేస్తూనే ఉన్నారు. అది మీకు తెలియాలని లేదు, ఎవడిష్టం వాడిది. ఒక్కోటి పేరే చెప్పుకోడు దానం చేసి.
ఓకే, ఇప్పుడు నేను చేశాను కాబట్టి నువ్వు చేయాలంటాం తప్పు, నేను చేస్తాను చెప్పుకోవడం తప్పు లేదు, కానీ నువ్వు కూడా చేయాలంటావు ఏంటి? అది వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏం చేయగలరో అదే చేయగలరు, వాళ్ళ ఇష్టం, అది మనకు అనవసరం. అట్లా నేను నిన్న ఆల్రెడీ మా వాళ్ళ లైవ్కి వెళ్ళాను, లైవ్కి వెళ్ళి కూడా మాట్లాడాను.
సరే.
భానుమేకల గారు ఇట్లా మాట్లాడే పాపం ఆయన ఇంకా ఆపండి అని చెప్పాను, నువ్వు చూసేవా లేదో. తర్వాత గోపి గారు మీతో మాట్లాడతా అన్నాడు, నువ్వేమో ఫోన్ ఎత్తవు, లైన్లో ఉంటే గోపి గారు కలుపుతా.
వద్దులే అన్నా, ఎందుకన్నా నాకు ఇదిగో కోపం ఎక్కువ నాకు రాజన్న, నాకు ఊరికనే బీపీ లేస్తుంది.
సరే. ఎందుకు సావకాశంగా మాట్లాడుకుంటే ఎందుకు ఇప్పుడు?
ఏంటి ఆహా మనోడు లాంగ్వేజ్ బూతులు పంచాంగం ఇవన్నీ తెలుసు. ఇప్పుడు మనోడు బూతులు తిడతంటే నేనేం మెలకుండా కూర్చొని మనిషిని కాదు.
ఇప్పుడు ఎదుటివాడు మూతులు తిరగండి ఇంకో
నెంబర్లు మార్చి మార్చి నెంబర్లు మా ఆహా నెంబర్లు మార్చి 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 చేపిస్తా బూతులు. నేను ఇంకా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వను నేను కూడా. ఎందుకు అంత ఎందుకు ఇప్పుడు నువ్వు సామరస్యంగా నువ్వు పద్ధతిగా మాట్లాడావు కాబట్టి నీతో అరగంట గంట గంట మాట్లాడుతున్నావు చాలా చక్కగా. ఇంత టైంలో ఎక్కడైనా నువ్వు బూతులు తిట్టినట్టుందా, నేను బూతులు తిట్టినట్టుందా నిన్ను చెప్పు?
అవసరమైన దానివల్ల ఏంటి ఉపయోగం ప్రపంచానికి?
అవసరం ఏంటి మరి? అది ఆ వ్యక్తి అది అర్థం చేసుకోవాలి గోపి అనేవాడు.
అలేదు, అతను కూడా ఆయన కూడా వేరే వాళ్ళు తిట్టండి తిట్టడండి.
ఇప్పుడు అతని అడ్రస్ కాదు, నీకు ఒకటి చెప్తున్నా విను,
నేను నేనేమన్నాను ఇంకొకటి, సార్ నాది పూచి అన్నా, కానీ నువ్వు వింటలా సార్, వదిలే ఇంకా దాని గురించి, నువ్వు కాదన్నప్పుడు దాని గురించి.
కాదు అతని అడ్రస్ అతని పాన్ కార్డులు ఇవన్నీ నిన్న వీడియో చూసే ఉంటావు. అతని అడ్రస్లు మొత్తం అన్నీ ఉన్నాయి,
సరే, ఆర్డర్స్ ఏం పెట్టావో ఏంటో మనకు తెలియదు, దాని గురించి వదిలే.
అన్నీ ఉన్నాయి, అన్నీ తీసావు. గోపి ఎక్కడ ఉంటాడు, అతను మద్దులూరు గోపి, ఆయన అకౌంట్ నెంబరు పాన్ నెంబరు అన్నీ వచ్చినాయి మన దగ్గరికి. అతను ఎప్పుడెప్పుడు ఎక్కడ ఉంటాడు, ఏ ఏ కోర్టుకి వాయిదాకి వెళ్తాడు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. ఏదో మనం కానీ గురి పెడితే మరి గోపి అనే అతను, ఎందుకంటే అతను చాలా వర్స్ట్ క్యాండిడేట్ లాగా మాట్లాడుతున్నాడు అన్న, తప్పది.
అంటే కాదయ్యా, ఇప్పుడు నిన్న నేను నీకు ఒకసారి వీడియో ఉంటుంది, నిన్న హిందూ గ్రంథాల మీద ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నారో వీడియో చేసి వాళ్ళు, అతని ఛానల్ ఏందో నాకు అర్థం కాలేదు.
ఇవాళ
ఈరోజు మనోడు పెట్టాడు అఖిల్ ఆ ఛానల్ మీద.
అట్లాంటి వాడిని మీరు వెళ్ళి అట్లాంటి వాడిని టీమ్గా వెళ్ళి కేసు పెట్టాలన్నా, కేసు పెట్టాలి.
మేము వింటాం కాదు, మీరు కూడా మీరు కూడా మీరు కూడా ఏం చేయాలి, అరే బాబు హిందూ దేశంలో ప్రశాంతంగా బతుకుతున్నాంరా మనం హ్యాపీగా, మళ్ళీ వాళ్ళను గెలికి మళ్ళీ మేరీ మాతను తిట్టించడం, యేసుని తిట్టించడం, ఎందరో ఎర్రిపుక్కు ముండా కొడక, నీ గుద్ద నువ్వు మూసుకొని నీ పనులు చేసుకోవచ్చు కదా అని మీరు చెప్పాలి. మా దాకా ఎందుకండి, మళ్ళీ ఎవరైనా తిడితే మళ్ళీ ఎవరైనా తిడితే ఇదిగో తిడుతున్నారా అంటావు, వాళ్ళు తిడుతున్నప్పుడు నువ్వేమో వాళ్ళని ఖండిస్తావు.
కాదండి, ఆడెవడో కాదు, వాళ్ళు తిట్టారని కాదండి, ఆడెవడో పెంట తిన్నాడని మీరు కూడా తింటారా?
అరే అట్ట కదా బాబు, వాడు ఒక దెబ్బ వేస్తే ఎదుటోడు వంద దెబ్బలు వేస్తాడు, అప్పుడు నువ్వు బాధపడకూడదు.
ఆడెవడో తప్పు ఆడు తప్పు చేసినప్పుడు ఆ ఛానల్లో వాడెవడో తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో, ఇదిగో నీకు ఒకటి చెప్తున్నా విను, నీకు నీకు ఒకటి చెప్తున్నా వినన్నా, నిన్న కాకినాడ పెద్దాపురంలో ఆడొకడు హైందవీర ప్రసాద్ అని ఇట్లాగే రెచ్చిపోతున్నాడు.
ఫస్ట్ ఫస్ట్ మనం దెబ్బ వేయకూడదు, ఇంకో పది దెబ్బలు తినకూడదు, అది కదా నేను చెప్పేది.
డిఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ ఇప్పించాను నిన్న పొద్దున, నిన్న సాయంత్రం కల్లా కేసు కట్టేశారు ఆడి మీద. ఈ రోజు పొద్దున్నే వాడిని అరెస్ట్ చేయడానికి వెళ్తే వాడికి నేనే పెట్టా వాడు ఎఫ్ఐఆర్ కాపీ, వాడి వాట్సాప్, ఇదిగోరా బాబు చట్ట ప్రకారం దోషిగా నిలబెడతాము గుర్తుపెట్టుకో, నీకు చట్టాలు తెలియదు ఇది తెలియదు అని మొత్తం వాడి ఎఫ్ఐఆర్ పెట్టి ఇది చేసి బెరుక్కుపడి వాడు పారిపోయి ఎడిపోయాడో కూడా తెలియదు. పోలీసులు పొద్దున ఇంటి చుట్టూ తిరిగితే వాడు ఇల్లు కూడా ఖాళీ చేసి ఎడిపోయాడో తెలియదు, ఫోను స్విచ్ ఆఫ్.
అందుకే నువ్వు ఇప్పుడు నువ్వు నిజంగా కేసు పెట్టదలుచుకుంటే నిజాయితీగా నువ్వు ఎవరి మీద పెట్టాలి చెప్పేది వినండి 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 సార్ వినండి.
నేను పెడతానమ్మా బాబు, నేను ఎందుకు నేను ఎందుకు పెడతాను? మాకు మాకుంటే లీగల్ టీం మాకుంటాయి.
బెల్లంపల్లి ప్రవీణ్ మీద పెట్టాలి సార్. మీరు బెల్లంపల్లి ప్రవీణ్ మీద పెట్టాలి, కలవరి సతీష్ మీద పెట్టాలి, అరుగుండు సాంబిగాడి మీద పెట్టాలి, అని జాక్సన్ మీద పెట్టాలి.
మాకు మా
వీళ్ళందరి మీద కేసులు పెట్టవచ్చు కదా నిజాయితీగా ఉన్నట్టుగా అయితే.
ఎందుకు నిజ
వాళ్ళు ఎంతమంది దోచుకున్నాడు? అమ్మ తేజ గాడు ఎంతమంది దోచుకుంటున్నాడు? స్వస్థత పేరుట ఎంతమందిని నాశనం చేస్తున్నాడు అమ్మ తేజ. వాడి మీద కేసు పెట్టవచ్చు కదా, పెట్టవు. ఎందుకంటే మీ క్రైస్తవుడు.
సరే కానీ కాదు, సరే కానీ ఇప్పుడు నేను అది ప్రోగ్రామ్ చేస్తున్నా, టైం అవుతుంది నాకు, ఫోన్పే చేయించు. నేను సీరియస్గానే అడుగుతున్నా, సీరియస్గానే అడుగుతున్నా.
నేను చేపిస్తా, చే సీరియస్గానే ఇస్తా, ఎల్లుండి ఎల్లుండి కొట్టిస్తా, ఓకేనా?
ఎల్లుండి కొట్టి తెస్తా. ఇప్పుడు అది కొనుక్కురావడానికి మన వాళ్ళు వెళ్ళారు.
సరే మీరు పని మీరు చూసుకోండి, నేను నేను వేసినప్పుడే మీరు చేయించండి, ఓకేనా?
సరే సరే ఓకే, ఉంటా.
Okay okay.
మళ్ళీ చేస్తా ఉంటా అప్పుడప్పుడు,
ఎప్పుడు చేస్తానే ఉంటా. నువ్వు కావాలంటే అజయ్ బాబుతో ఏమైనా డిబేట్ పెడతా అంటే చెప్పు, లేదంటే కలుపు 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 కలుపు
చూద్దాం, మాట్లాడదాం మాట్లాడదాంలే మాట్లాడదాం మాట్లాడదాం.
కలుపు మాట్లాడితే కనీసం కలుపుయా బాబు.
ఇప్పుడు వద్దులే, ఆగు, హడావుడిలో ఉన్నా, బయటకు వెళ్తున్నా, ప్రోగ్రామ్ చేయాలి.
సరే సరే సరే, త్వరలో త్వరలో డిబేట్ నువ్వు చేపిస్తావని ఆశిస్తున్నా.
మళ్ళీ చేస్తానులే. Thank you. దేవుడు నిన్ను దీవించాలి, మా శ్రీరాముని ఆశీస్సులు నీకు ఉండాలి.
రైట్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.